శుభం భూయాత్. రాహుకేతుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రాహుకేతులు ఏ విధంగా మనకు మోక్షాన్ని ఇస్తాయని చెప్తారు. రాహు అనేవాడు మోక్ష మార్గాన్ని చూపిస్తే కేతు మాయాలోకంలో తిప్పుతుంటాడు మనం చెప్పుకున్నాం. ఈ మాయాలోకంలో బయటకు తీసుకోవడం కేతువుకు అధిష్టానాన్ని గణపతి ఆరాధన ఎవరైతే చేస్తారో వాడు మంచి మోక్ష మార్గం కనబడుతుందని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే కేతు మొదటి స్థానం, రెండో స్థానం, మూడో స్థానం, నాలుగో స్థానంలో మాట్లాడుకుంటుంటే అలాగే రాహు కూడా మొదటి రెండు మూడు నాలుగు అలా పన్నెండు స్థానాల్లో ఉండే ప్రదేశాన్ని బట్టి వాడు ఎటువంటి మాయలో మనం కూర్చోబెడతారని చెప్పగలుగుతాం అన్నమాట. రాహు లగ్నంలో ఉంటే మాయా ప్రపంచం మనం తిరుగుతూ ఉంటాం. లగ్నం అంటే ఏ లగ్నం అయినప్పటికీ ఊహల్లో తిరుగుతూ ఉంటుంటాం మనం. ఇదేదో మనం ఈ మాయాలోకంలో తిరుగుతుంటాం, ఇది జరుగుతుంది అది జరుగుతుంది. చాలా డ్రీమ్ వరల్డ్లో ఉండేవాళ్ళు చాలామంది చూస్తుంటారు. సినిమా యాక్టర్స్ మనం చూస్తుంటాం, కళాకారులను చూస్తుంటాం, అదేవిధంగా రాజకీయ నాయకులు చెప్తూ వచ్చే సంవత్సరం నేను నాయకుడిని అయిపోతాను అనుకుంటారు. అలాగే బిజినెస్ మ్యాన్ చూసుకుంటాం, ఈరోజు వంద రూపాయలు ఉంటే రేపు వెయ్యి రూపాయలు అయిపోతాయి, ఎల్లుండికేమో పదివేలు, ఆ తర్వాత కోటి రూపాయలు అయిపోతాయి అనే ఒక తత్వంతో మాయాలోకంలో తిరుగుతుంటాడు వాడు. ఈ ప్రపంచ భూమి అదే ఎస్టిమేషన్స్ కరెక్ట్గా ఉండవు కొంతమందికి, ఒక లాజిక్ ఉండదు అనమాట. ఆ మాయకు ఒక లాజిక్ ఉండదు. అటువంటి భావనలో మనిషిని కూర్చోపెట్టేస్తాడు. అది ఏ లగ్నం అయినప్పటికీ లగ్నంలో రాహు ఉన్నాడంటే ఖచ్చితంగా వాడిని మాయాలోకంలో కూర్చోపెట్టి అలా తిప్పుతూ ఉంటాడు అనమాట. నిజము సత్యం అనే దానిని వాడికి ఎప్పుడూ చూపించాడు జీవితంలో. ఒక్కొక్కసారి అలా ఇండికేషన్ ఇస్తాడు తప్ప దాన్ని పెద్దగా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయడం కూడా. ఆ మాయాలోకం నుండి బయటపడడానికి వివాహ అనంతరం కేతు ఏడో ఇంట్లో ఉంటాడు కాబట్టి, లగ్నంలో రాహు ఉంటే ఏడో ఇంట్లో కేతు ఉంటాడు కాబట్టి, వివాహం అయిన వాళ్ళకి ఏమిటంటే భార్య ద్వారా ఇది నువ్వు మాయాలోకంలో ఉన్నారా, బయటపడరా, ఇది కాదురా, ఇది తప్పు చేస్తున్నారు, ఇది మాయలో ఉంటున్నావు, అసలు క్లారిటీ లేని వ్యక్తి రాను అని చాలామంది భార్యాభర్తల మధ్య గొడవలు అవుతుంటాయి కదా. దీనికి సంపూర్ణంగా కారణం లగ్నంలో రాహు, సప్తంలో కేతు ఉండడం అనమాట. ఈ కేతు అనేవాడు సప్తంలో ఉంటాడు కాబట్టి, భార్య స్థానంలో ఉంటాడు కాబట్టి ప్రతి భార్య మూలంగా ఎన్నో విషయాలు చెప్పిస్తుంటాడు. ఈవిడ చెప్పేది ఏంటి, మనం వినేది ఏంటంటే వీడేంటి వినడం మానేస్తుంటాడు. కానీ రియలిస్టిక్గా ఏంటి ఫ్యాక్ట్ అవన్నీ భార్య మూలకం తెలుస్తుంటాయి వాడికి. అంటే లగ్న రాహు సప్తమ కేతు ఉన్నప్పుడు వివాహానంతరం జరిగే విషయాలు చెప్తున్నమాట. ఆ తెలుస్తున్నప్పుడు దాన్ని వాడు మాయలో ఉంటాడు కాబట్టి దాన్ని భరించాడు, దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తాడు, దాన్ని పట్టించుకోవడం, ఆ విషయాన్ని పట్టించుకోవడానికి ప్రయత్నం చేయడు. ఎక్కడో మాయలో ఒకళ్ళు ఉన్నవాడు కింద పడేసిన తర్వాత అప్పుడు ఈవిడ చెప్పినవన్నీ గుర్తుకొస్తాయి. అదే వాడు దెబ్బపడిన దాంట్లో ఈవిడ చెప్పిన విషయాలు మోక్షంలా కనబడతాయి వాడికి. నువ్వు చెప్పింది నిజమే, నేను నమ్మలేదే అని అంటుంటే చాలామంది ఇళ్లలో జరుగుతుంటాయి సంఘటనలు. కారణం ఏమంటే లగ్నంలో రాహు సప్తమంలో కేతు ఉంటే ఈ భార్య మాట వినకపోవడం, ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా భార్య మాట కొంత వినవలసి వస్తుంది. అదే లగ్నంలో కేతు సప్తమంలో రాహు ఉన్నప్పుడు అది భార్యాభర్తలు ఎవరైనప్పటికీ లగ్నంలో రాహు ఉన్నా అంటే వెదటవాడు, ఆ రాహు అన్నది భార్య అయితే భర్త మాట వినాలి, ఆ లగ్నంలో రాహు అన్నది అది భర్త స్థానం అయితే భార్య మాట వినాలి. విని వాళ్ళు ఇచ్చే సలహాలు మనం తీసుకోవడం ప్రయత్నించాలి. ఇది jyotish శాస్త్రం చెప్తాను, టెక్నికల్గా చెప్తాను, ఎంతో అనుభవపూర్వకంగా చెప్తున్న విషయాలు ఇవన్నీ. ఏదో ఒక రోజులో వడబోచి చెప్పే విషయాలు కాదు. గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా jyotish శాస్త్రంలో జరుగుతున్న విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఎందుకు ఇలా మన మనస్తాపాలు వస్తాయనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ లగ్నంలో రాహు ఉన్నప్పుడు సప్తమంలో కేతు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆమె ఇచ్చే సలహాలలో ఒక విశేషం ఉంటుంది కాబట్టి తెలుసుకోవడం ప్రయత్నం చేస్తూ ఎప్పుడైతే ముందుకు వెళ్ళడం ప్రయత్నం చేస్తా అది మంచి యోగ మార్గం చూపిస్తుంది, రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
For further details contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.